Ongole సమీపంలో ఎయిర్పోర్ట్ ఏర్పాటుకు వడివడిగా అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే ఎయిర్పోర్టు అనువైన ప్రాంతాలను ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ప్రతినిధులు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్తో కలిసి పరిశీలించడం జరిగింది. ఎయిర్పోర్ట్ అథారిటీ అధికారులు ఇచ్చిన నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్ ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ రాష్ట్రంలో అదనంగా 7 ఎయిర్పోర్టుల ఏర్పాటుకు అవసరమైన భూసేకరణకు నిధులు కేటాయిస్తూ పరిపాలన ఆమోదాన్ని ఇచ్చింది. దీనిలో ఒంగోలు ఎయిర్పోర్టు ఉండటంతో ఒంగోలు సమీపంలో ఎయిర్పోర్ట్ ఏర్పాటుపై అధికారులు ముమ్మర చర్యలు చేపట్టారు. జనవరి 22వ తేదీ MP Magunta Srinivasulu Reddy, Ongole MLA Damacharla Janardhan Rao, airport authority of India ప్రతినిధులు, జిల్లా అధికారులు కొత్తపట్నం మండలం అల్లూరు, ఆలూరు గ్రామాల వద్ద భూములను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. గుర్తించిన నేలలో నిర్మించవచ్చా, విమానాలు దిగటానికి అనువైన వాతావరణం ఉందా, కేటాయించిన విస్తీర్ణం సరిపోతుందా తదితర అంశాలపై కేంద్ర బృందం అధ్యయనం చేసింది. ముందస్తుగా ఒంగోలు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న, తహసీల్దార్ పిన్నిక మధుసూదన్ రావు, సర్వే అధికారులు భూములను పరిశీలించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పలు జిల్లాల్లో విమానాశ్రయాల ఏర్పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు చర్యలు తీసుకున్నారు. ఒంగోలులో ఎయిర్పోర్ట్ ఏర్పాటు కోసం కేంద్ర మంత్రులు, ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి లోక్సభ సభ్యుడు మాగుంట శ్రీనివాసులరెడ్డి తీసుకెళ్లారు. మరోవైపు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కూడా పలుమార్లు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం నుంచి విమానాశ్రయం ఏర్పాటుకు తీసుకోవాల్సిన చర్యలపై ఉన్నతాధికారులను ఆదేశాలు ఇచ్చారు. కొత్తపట్నం మండలం ఆలూరు, అల్లూరు గ్రామాల మధ్య ఉన్న 657 ఎకరాలు అనువుగా ఉంటుందని గుర్తించి అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. ప్రభుత్వం ఆ నివేదికను పరిశీలించి జిల్లాలో ఎయిర్పోర్ట్ ఏర్పాటుకు భూమి సిద్ధంగా ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లింది. ఈ నేపథ్యంలో జనవరి 22వ తేదీ కేంద్ర బృందం భూములు పరిశీలించారు. అనంతరం ప్రభుత్వానికి నివేదిక అందచేయడంతో ఆంధ్రప్రదేశ్ ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు ఒంగోలుతో పాటు దగదర్తి, కుప్పం, నాగార్జున సాగర్, తుని, అన్నవరం, శ్రీకాకుళం, తాడేపల్లిగూడెంలో ఏర్పాటు చేయనున్న ఎయిర్పోర్టులకు భూసేకరణకు 1570 కోట్లు నిధులు కేటాయిస్తూ ఉత్తర్వులు విడుదల చేశారు. ఈ ఉత్తర్వుల్లో సాంకేతిక అనుమతులు ఇచ్చి భూమిని ఏఏఐటికి అందచేయాలని ఉత్తర్వులు విడుదల చేశారు. దీంతో జిల్లా కేంద్రం సమీపంలో ఎయిర్పోర్ట్ ఏర్పాటుకు సుగమం అయ్యేలా అడుగులు పడుతున్నాయి.